తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల 1వ తారీఖు గురువారం 2024వ సంవత్సరం. కీర్తనల గ్రంథము 23వ కీర్తన మొదటి వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. దావీదు మహాభక్తుడు ఈ కీర్తన ద్వారా దేవుని యెడల ఆయనకున్న భయభక్తులను, విధేయతను కనపరుచుకున్నట్లుగా మనం చూస్తాం. ఆయన మాట్లాడుతూ యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అన్నాడు. దావీదు గారు గొప్ప ధైర్యంతో చెప్పిన మాట, యెహోవా నా కాపరిగా ఉన్నాడు కనుక నాకు లేమి కలగదు అని. సర్వసృష్టికి ఆధారభూతుడైనటువంటి దేవుడే కాపరిగా ఉంటే ఇక లేమేముంటుంది? అందువలన సర్వసృష్టికి ఆధారభూతుడైనటువంటి దేవుడు నాకు కాపరి గనక నాకు లేమి కలగదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా వివరంగా తెలియచేశారు దావీదు గారు. నేటి ప్రతి వ్యక్తులు కూడా, ముఖ్యంగా దేవుని పిల్లలైన ప్రతి వారు కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, యెహోవా కానీ మనకి కాపరిగా ఉంటే మనకి ఏ విధమైన లేమి కలగకుండా ఆయన మనల్ని కాపాడుతారు అనే విషయాన్ని మనం గ్రహించవచ్చు. ప్రార్థన చేద్దాం. సర్వసృష్టికి ఆది సంభూతుడైన తండ్రి, మీ ఘనమైన నామమునకు వేలాది కృతజ్ఞతలు. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘం, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. God bless you all.